హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. ఏపీ మరియు తెలంగాణ రైతులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. ఏపీ తెలంగాణలో ఫార్మర్స్ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తర్వాత వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం ఇరిగేషన్ సంబంధించిన ప్రతి ఒక్క వాటికి సబ్సిడీ అయితే ఇస్తుందన్నమాట. అంటే సబ్సిడీ అంటే ఏ ఏ వాటికంటే మనకు drip లో ఆల్ వెరైటీస్ ఇన్లైన్ ఆన్లైన్కి, తర్వాత వచ్చేసి స్ప్రింక్లర్లకి, మినీ స్ప్రింక్లర్లకి, స్ప్రింక్లర్ పైపులకి అన్నిటికీ అయితే కూడా సబ్సిడీ అయితే వచ్చిందనమాట. సో ఒకసారి అయితే ఆంధ్ర మరియు తెలంగాణ రైతులందరూ కూడా దీన్ని అయితే ఉపయోగించుకోండి. ఇన్కేస్ ఈ సబ్సిడీ రాని ఫార్మర్స్ అయితే కనుక మనకు తక్కువ ఖర్చు అయితే drip అయితే మన దగ్గర అందుబాటులో ఉంది. సో ఇది కేవలం అంటే మాకు సబ్సిడీ అవైలబుల్ లేదు, మాకు ఎమర్జెన్సీ ఉంది అన్న ఫార్మర్స్ మాత్రమే ఇది ఉపయోగించి, ఎందుకంటే నేను కూడా ఎవరైనా కూడా డబ్బు రైతులకైతే ఊరికనే రాదు కదా. సో మీ డబ్బు అయితే ఎవరు కూడా వేస్ట్ చేయాలని అనుకోరు, ఎవరు తెలిసిన వాళ్ళు, రైతులు బాగా తెలిసిన వారు కూడా ఇది వేస్ట్ చేయాలని అనుకోరు. సో ఇన్ కేసు మీకు రాలేదు, మాకు సబ్సిడీ అవైలబుల్ లేదు, ఆపర్చునిటీ లేదు, మాకు సబ్సిడీ అందుబాటులో లేదు, రాలేదు, మాకు ఎమర్జెన్సీ పంట అన్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు నేను చెప్పబోయే దీనికైతే ఇదైతే సజెస్ట్ చేస్తాను, దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు పంట తీయడం ముఖ్యం కాబట్టి ఇదైతే మీకు నేను సజెస్ట్ చేస్తాను అనమాట. ఇదైతే కనుక మనకు ఇన్లైను, ఆన్లైను, తర్వాత ఇన్లైన్లో మనకు తక్కువ క్వాలిటీ చీప్ అండ్ బెస్ట్ అంటే 1000 రూపీస్ నుంచి మనకు 2500 రూపీస్ వరకు అయితే ఉంటాయన్నమాట. మళ్ళీ అదేవిధంగా ఆన్లైన్లో కూడా మనకు 1500 నుంచి 2500, 3000, 4000 వరకు అయితే రేట్లు అయితే ఉంటాయి. సో అదే కాకుండా మనకు ఈ రెయిన్ పైపులు 20 mm, 40, 30, 32 mm, ఈ రిమైనింగ్ ఎక్విప్మెంట్స్, మన హార్టికల్చర్ క్రాప్స్కి వాడే ఇవి ఉంటాయి కదా, మైక్రో ఇరిగేషన్ 0.5 0.7 అట్లా ట్యూబ్స్ ఉంటాయి కదా, ఆ మైక్రో ట్యూబ్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి, సో ఈ ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే ఇందాక ఫస్ట్ చెప్పిన విధంగా farmers in case subsidy opportunity లేదు, వాళ్ళు యూటిలైజ్ చేసుకోలేకపోయినారు, సో మనకు డిలే అవుతుంది అన్న వాళ్ళు మాత్రమే మన దగ్గర అయితే పర్చేస్ చేయొచ్చు అనమాట. సో ఎవరిని కూడా మనం డైరెక్ట్ మీరు కొనండి అని అయితే చెప్పను. సో ఎవరైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం పర్చేస్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర అడ్రస్ వచ్చేసి కడప జిల్లా రాయచోటి, రీసెంట్గా అయితే అన్నమయ్య జిల్లా అనమాట, అన్నమయ్య జిల్లా ఆంధ్రప్రదేశ్ అనమాట. మీకు మన దగ్గర నుంచి ఆంధ్ర తెలంగాణ అంతటికి కూడా సప్లై అయితే ఉంది. ఏదంటే ఆంధ్ర అయితే కనుక ఆర్టీసీ నవత ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంది. తర్వాత వచ్చేసి తెలంగాణ ఫార్మర్స్ ఓన్లీ నవత ట్రాన్స్పోర్టు ఇవి మాత్రమే తీసుకున్న ప్రస్తుతానికైతే. మనకైతే మినిమం రిక్వైర్డ్ వచ్చేసి 1-2 అయితే పంపించమండి. మినిమం 3 పీపుల పైన అయితే కనుక మనకు ప్యాకింగ్ ఖర్చు ఇవన్నీ ఉంటాయి కదా, మినిమం 3 రోల్స్ అయితే పంపిస్తాము. సో ఇంకోటి ఈ డ్రిప్సే కాకుండా మన దగ్గర మల్చింగ్ షీట్స్ కూడా ఉంటాయి అనమాట. మల్చింగ్ షీట్స్ అంటే ఎట్లంటే 20 మైక్రాన్స్ నుంచి 30 మైక్రాన్స్ వరకు ఉంటాయి. దాంట్లో 3.1 మీటర్ విడ్త్ ఉంటాయి, 4 ఫీట్ విడ్త్ ఉంటాయి, వెడల్పు ఉంటాయి. 500 మీటర్ల రోల్ వస్తుందన్నమాట. పంచింగ్ ఉంటుంది, నాన్ పంచింగ్ ఉంటుంది, జిగ్జాగ్ ఉంటుంది. ఏ వేరియంట్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అవి రేట్లు అన్నీ కూడా అవి 1600, 1500 నుంచి 2500 వరకు అయితే ఉంటాయి. సో దీన్ని అయితే మీరు యూటిలైజ్ చేసుకోండి. ఏ ఫార్మర్స్ అయితే మనకు సబ్సిడీ రాలేదు, సబ్సిడీ ఇంకా మనకు డిలే అవుతుంది, మనకు క్రాప్ అయితే మనకు ప్రాబ్లం అవుతుంది అన్న ఫార్మర్స్ మాత్రమే మీరు పర్చేజ్ చేసుకోండి. పేమెంట్ ఆప్షన్ వచ్చేసి 2Pay option అయితే ఎవరికి లేదు.
పేమెంట్ అయిన తర్వాత మాత్రమే మేము సరుకు అయితే పంపిస్తామండి. ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.